నమస్తే, మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు.
జాతీయ schedule tribe honourable member Jatoth Hussain Naik కలిసిన SC ST ఉద్యోగుల సంఘం అసోసియేషన్ జనరల్ సెక్రటరీ ఆంతోటి నాగేశ్వరరావు. 13/7/2024 నాడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు వచ్చిన సందర్భంగా కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో మీటింగ్లో పాల్గొన్న సందర్భంగా వారికి సింగరేణి కాలరీస్ SC ST ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆంతోటి నాగేశ్వరరావు మర్యాదపూర్వకంగా కలిసి వారికి బొకే అందజేయడం జరిగింది. అట్లాగే సింగరేణిలో కూడా ఎస్టీ కార్మిక సమస్యలపై కూడా రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయాలని కోరారు. వారు దీనికి స్పందించి త్వరలో సింగరేణిలో కూడా రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. జాతీయ schedule tribe honourable member Jatoth Hussain Naik కలిసిన SC ST ఉద్యోగుల సంఘం అసోసియేషన్ జనరల్ సెక్రటరీ ఆంతోటి నాగేశ్వరరావు. 13/7/2024 నాడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు వచ్చిన సందర్భంగా కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో మీటింగ్లో పాల్గొన్న సందర్భంగా వారికి సింగరేణి కాలరీస్ SC ST ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆంతోటి నాగేశ్వరరావు మర్యాదపూర్వకంగా కలిసి వారికి బొకే అందజేయడం జరిగింది. అట్లాగే సింగరేణిలో కూడా ఎస్టీ కార్మిక సమస్యలపై కూడా రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయాలని కోరారు. వారు దీనికి స్పందించి త్వరలో సింగరేణిలో కూడా రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది.